కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు ప్రశాంత వాతావరణంలో నిర్వహిస్తున్నట్లు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ప్రభాకర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ మొదటి, ద్వితీయ సంవత్సరం సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల పన్నెండవ తేదీ నుండి జరుగుతున్నట్లు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ప్రభాకర్ తెలిపారు. జూనియర్ కళాశాల విద్యార్థులతో పాటు ప్రగతి కళాశాల మరియు కస్తూర్బా గాంధీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాస్తున్నట్లు తెలిపారు. కళాశాల యూడీసీ కిషోర్ కుమార్ ప్రత్యేకంగా అబ్బాయిలను తనిఖీ చేసి పరీక్ష హాలులో పంపిస్తున్నారు. ఫెయిల్ అయిన విద్యార్థిని విద్యార్థులతో పాటు బెటర్మెంట్ కోసం తిరిగి పరీక్షలు రాసే విద్యార్థులు విద్యార్థులు కూడా పాల్గొన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ప్రథమ సంవత్సరం వారికి, మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ద్వితీయ సంవత్సరం వారికి పరీక్షలు జరుగుతున్నాయి. బుధవారం అనగా ఈరోజు ఇంటర్ మొదటి సంవత్సరంలో నూట అరవై ఆరు మంది పాల్గొనున్నట్లు, వీరికి గణితము వన్ ఏ, బోటనీ, సివిక్స్ పరీక్షలు జరగనున్నట్లు, అలాగే మధ్యాహ్నం ద్వితీయ సంవత్సరం వారికి కూడా ఇవే పరీక్షలు జరుగుతున్నట్లు ప్రిన్సిపాల్ ప్రభాకర్ తెలిపారు. పరీక్షా కేంద్రం వద్ద పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి పరీక్షలు ప్రశాంత వాతావరణంలో నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
మా కళాశాలతో పాటు ప్రగతి జూనియర్ కళాశాల మరియు కేజీబీవి కళాశాల విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి పరీక్షలు రాస్తారు. ఆ పరీక్షలు వాళ్ళు రాసుకోవడానికి అనుకూలమైనటువంటి అన్ని పరీక్ష ఏర్పాట్లన్నీ మేము చేస్తున్నాము. సీసీ కెమెరాలు, drinking water facility, medical support అన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. ప్రస్తుతంగా పిల్లలు విద్యార్థులు పరీక్షలు రాసుకోవడానికి అనుకూలంగా ఏర్పాటు చేస్తున్నాం. విద్యార్థులు తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు పరీక్ష ఉంటుంది. ఎనిమిదిన్నరకు సెంటర్కి అలో చేస్తాము. ఎనిమిదిన్నర నుంచి లోపల రూమ్లకే అలో చేస్తాము. ఎనిమిది తొమ్మిది గంటల తర్వాత బోర్డు వారి నిబంధన ప్రకారం తొమ్మిది గంటల తర్వాత విద్యార్థులు లోపలికి అనుమతించబడరు. అందుకోసం ముందు జాగ్రత్తగా పల్లెల్లోని విద్యార్థులంతా కూడా ముందు జాగ్రత్తగా తొమ్మిది ఎనిమిదిన్నర లోపల కళాశాలకు చేరుకోవాల్సిందిగా మేము ఈ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.